అందరికీ నమస్తే అండి, వరలక్ష్మి వంటలో స్వాగతం. ఈరోజు మనం మసాలాతో బెండకాయ కూర ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మసాలా అంటే ఘాటైన మసాలా ఏం కాదు, పచ్చిమిరపకాయ, అల్లము, చిన్నెల్లిపాయలు, కొంచెం కొత్తిమీర దీంట్లో ఉంది, కరివేపాకు, అంతే. ఇవన్నీ కలిపి కొంచెం జీలకర్ర వేసి మిక్సీ చేసుకుందాం, పేస్ట్ లాగా చేసుకొని కర్రీ చేద్దాం. దీంట్లో పసుపు, ఉప్పు, ఈ ఉల్లిపాయ ఒకటి, ఇవి బెండకాయలు అరకిలో తీసుకున్నాం. ఇవి మనం కట్ చేసుకుందాం. తర్వాత ఈ ముందు ఈ మసాలా రెడీ చేసుకున్నాక బెండకాయలు కట్ చేసుకుందాం. ఇంకా మన ఈ పచ్చిమిరపకాయల కారమేనండి, మనం ఎండు కారం ఏమి వెయ్యం కూరల్లో కారం. ఇంక ఇదే మనకి కూరలో కారం. జీలకర్ర వేసేసి ముందు ఫస్ట్ ఇది మిక్సీ చేసుకుందాం పేస్ట్ లాగా. ఇదిగోండి, స్టవ్ వెలిగించి దీంట్లో 2 స్పూన్లు ఆయిల్ వేసాను. ఇది ఆయిల్ వేడెక్కేటప్పటికి మనం ఉల్లిపాయ కట్ చేసుకుందాం. ఇట్లా సన్నగా బారుగా తరుక్కుంటే కూరలోకి బాగుంటాయి. మనం ఇదిగో మసాలా వేసేసుకున్నాం. ఇది పచ్చిమిరపకాయ, అల్లము, చిన్నుల్లిపాయ, జీలకర్ర, దీంట్లో మసాలా ఇది. ఇంకా మనం కారం ఏం వేయము, అదే కారం, పచ్చిమిరపకాయల కారమే. టేస్ట్ బాగుంటుందండి, ట్రై చేయొచ్చు ఒకసారి. మీరు ట్రై చేస్తే తెలుస్తుంది. మీరు ట్రై చేసి అందరికీ టేస్ట్ చేసినాక అందరికీ షేర్ చేయండి. షేర్ చేస్తే బాగుంటుంది, అందరు చూస్తారు కదా, తెలియని వాళ్ళు నేర్చుకుంటారు. ఇప్పుడు మనం పోపు పెట్టుకుందాం. కొంచెం ఆవాలు, ఆవాలు చిటపట్లాడినాక మినపప్పు, కొంచెం జీలకర్ర. మనం దీంట్లో చెక్క లవంగాలు ఏమీ వేయటం లేదు, ఊరికి అల్లం వెల్లుల్లి ఒక్కటే వేసాం. అది కొంచెం వేగాలండి మనకి. వేగిన తర్వాత ఉల్లిపాయ వేద్దాం. వేగినాయండి ఇవి. మనం ఉల్లిపాయ వేద్దాం. ఉల్లిపాయ వేగుతుంది కదా, ఓ పక్కన మనం బెండకాయలు తరుక్కోవచ్చు. ఉల్లిపాయ అది మసాలా కూడా దీంట్లో ఉల్లిగా వేగినాక మసాలా వేద్దాం. మసాలా వేగేలోపు బెండకాయలు తరిగేద్దాం. ఇట్లా అటు ఇటు తీసేసి బాగా కడిగి పెట్టిన బెండకాయలు ఇవి. బెండకాయ మంచిదండి, టేస్ట్ బాగుంటుంది. బెండకాయ కూడా తింటే చాలా మంచిది. కొంచెం మరీ సన్నగా ఫ్రైకి లాగా కాకుండా ఇట్లా ఇట్లా ముక్కలు చేసుకోండి. మనం కూర కదా చేసుకుంటున్నాం, ఇది అన్నంలో బాగుంటుంది తినటానికి. బెండకాయ తొందరగా మగ్గిపోద్దండి, దీంట్లో ఆ వాటర్ అవి ఏమి వేయక్కర్లేదు. ఉల్లిపాయ కొద్దిగా వేగిందండి. ఇప్పుడు ఈ మసాలా దీంట్లో వేసేద్దాం. ఇది బాగా నూనెలో వేగనిద్దాం దీన్ని, మసాలాని. పచ్చి మిరపకాయలు పచ్చి వేసాం కదా, కొద్దిగా మగ్గితే బాగా ఉల్లిపాయలతో పాటు టేస్ట్ బాగుంటుంది. ఇది మగ్గేలోపు మనం బెండకాయలు తరిగేసుకుందాం. అదిగో వేగిపోయినాయండి. మసాలా చూసారా, బాగా వేగి మంచి స్మెల్ వస్తుంది. అల్లం వెల్లుల్లి పడింది కదా, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు మనం దీంట్లో ఉప్పు వేసుకుందాం. ఒక 2 స్పూన్లు ఉప్పు వేసాను. కొద్దిగా పసుపు వేసాను. వేసి కలదిప్పి మనం ఇప్పుడు బెండకాయ ముక్కలు దీంట్లో వేసేద్దాం. ఈజీ అండి, ఇంతే ఇంకా కూర, ఇంతే కూర, ఇంకా ఈజీ ఇది. బాగా మసాలా దీన్ని మా ముక్కలకు పట్టించి మూత పెట్టుకుంటే మగ్గిపోద్ది ఊరికనే. బెండకాయలు తొందరగా మగ్గుతాయి. చూసారా ఎంత గ్రీన్గా కలర్ఫుల్గా ఉందో కూర. మనం ఇట్లా తిప్పేసి పెట్టి కొంచెం సన్నసేగను వదిలేస్తే మూత పెట్టేసి బాగా మగ్గిపోద్ది. ఇంకా నీళ్ళు కూడా వేయకూడదు, ఆవిరితోనే మగ్గిపోద్ది.
ఇప్పుడు మనం మూత పెట్టేద్దాం. మూత పెట్టి మగ్గనిద్దాం. అది అయిపోయిందండి బెండకాయ కూర. మనం స్టవ్ ఆఫ్ చేసి దింపేసి కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. ఇది అన్నంలో కలుపుకుంటా బాగుంటుంది. ఊరక బెండకాయలు ఫ్రై చేసుకుంటే కనుక మనం నంచుకుంటానికి ఏదన్నా పప్పు అలాంటివి చేసుకున్నప్పుడు ఇది అన్నంలోకి కూడా కలుపుకోవచ్చు ఈ కూర. సరేనా? బాగా మగ్గిపోయి ముక్కలు కూడా చెదరలా ఎట్లా ఉన్నాయో చూడండి. మనం డిష్లోకి తీసేసుకుందాం. బెండకాయ మసాలా కర్రీ రెడీ. మనం దీంట్లో పచ్చికారం వేసాం, ఎండు కారం వేయలేదు. మనం పచ్చికారం వేసాం. అల్లము, వెల్లుల్లి, జీలకర్ర మిక్సీ కొట్టి వేసాం అన్నమాట. ఇది మసాలా, ఇంకా అంతే మసాలా రెడీ. బెండకాయ కూర రెడీ. సో ట్రై చేయండి అందరూ, సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరికీ షేర్ చేయండి, టేస్ట్ చేయండి ఫస్ట్ చేసి, చాలా బాగుంటుంది బెండకాయ కర్రీ.